హలో హాయ్ నమస్తే మెంకి. భూపాలపల్లిజిల్లాలోని గిరిజన సంక్షేమ శాఖ హాస్టల్లో కనస్ కనీస వసతులు లేక అక్కడ ఉండే విద్యార్థులు సతమతమవుతున్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. కాకపోతే అక్కడ ఉండే విద్యార్థులకు వసతులు లేక నానా అవస్థలకు గురి కావడం జరుగుతుంది. ఇది శీతాకాల సీజన్, కప్పుకోనికి విద్యార్థులకు చెద్దర్లు లేవు, తల కింద పెట్టుకోనికి దిండ్లు లేవు. అక్కడ ఉండే హాస్టళ్ళకి డోర్లు లేక క్యారం బోర్డులు పెట్టుకొని జీవనం కొనసాగించడం జరుగుతుంది. ప్రజలారా గమనించాలి, మన మంత్రి నియోజకవర్గానికి కావచ్చు, భూపాలపల్లికి కావచ్చు, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారు ఉండి కూడా విద్యార్థుల పట్ల, విద్యార్థులకు ఉన్న సమస్యల పట్ల పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు భూపాలపల్లిజిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలు మూడు ఉండడం జరిగింది. ప్రీ మెట్రిక్ పాఠశాలలు ఎనిమిది ఉండడం జరిగింది. పోస్ట్ మెట్రిక్ పాఠశాలలు రెండు ఉండడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీటీ బీసీ పాఠశాలలు ఏడు ఉండడం జరిగింది. మైనార్టీ యూఆర్ఎస్ పాఠశాలలు రెండు ఉండడం జరిగింది. విద్యార్థులు ఇన్ని సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నా కూడా అక్కడ విద్యార్థులను పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. అక్కడ హాస్టల్లోని కరెంటు తీగలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అక్కడ స్నానం చేస్తామంటే విద్యార్థులకు వేడి నీళ్ళ సౌకర్యం లేకపోవడం కూడా చాలా బాధాకరం అని తెలియజేసుకుంటూ మీ వెంకీ, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.